అమ్మ, మరి 2026 సంవత్సరంలో meenarasi వారికి ఎలా ఉండబోతుంది, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే పాటించవలసిన పరిహారాలు కాస్త వివరించండి.
అలాగేనండి. meenarasiకి ఈ సంవత్సరం పొడుగుతా కూడా ఒక్క గురువుగారు కర్కాటక రాశిలో సంచరిస్తున్నప్పుడు మాత్రమే బాగుంది, మిగతావి ఏవి బాగాలేదు. గురువుగారి యొక్క స్థితి సంచారం బాగలేదు, అలాగే రాహుగారి సంచారం బాలా, శనిగారి సంచారం కూడా బాగాలేదు. కేతువు బాగున్నారు. ఇంచుమించుగా ఈ సంవత్సరాంతం డిసెంబర్ 8 వరకు కేతువు గారి యొక్క స్థితి వల్ల ధనము వస్తుంది. ఏదో విధంగా పోగొట్టుకున్న ధనమైనా రావచ్చు, లేదా అనుకున్న ధనమైనా రావచ్చు. అలాగా ఏదో విధంగా ధనం వస్తుంది. కానీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, స్థానచలనం ఉంటుంది, ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి, సంతాన రీత్యా అంతగా బాగుండదు, మాతృవర్గ రీత్యా కూడా బాగుండదు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వీళ్ళ రీత్యా కూడా అంతగా బాగుండదు, సహాయ సహకారాలు ఉండవు, ఏదో మాట తేడా రావడం, ఆస్తి తగదాలు రావడం, పిత్రార్జితం కొరకు గొడవలు కొట్లాటలు, అలాగే భార్యాభర్తల రీత్యా అలా కూడా ఇబ్బందిగానే ఉంది. ఇక దూర ప్రాంత ప్రయాణాలు అయితే తరచుగా చేయవలసి రావడం, వ్యయ ప్రయాసలకి లోనయ్యేది కనిపిస్తోంది. అంటే ఏ పక్క నుంచి చూసినా వీళ్ళకి సంతృప్తికర జీవితం కనిపించట్లా. ఏదో రుణం తగ్గిపోతోంది, కొంచెం పర్వాలేదులే, ఏదో 4 రూపాయలు వచ్చాయి ఈ అప్పు తీర్చుకున్నాం, ఇంకో 4 రూపాయలు ఏదో వచ్చింది, ఇంకోటి ఏదో ఆస్తి కొనుగోలు చేసుకున్నాం, ఇలాంటివైతే అడపాదడపా జరుగుతూ వెళ్తాయి. కానీ మిగతా అన్ని విషయాలలో అసంతృప్తి ఉండేదానికి అవకాశం కనిపిస్తోంది. ఈ అసంతృప్తిని జయించాలి అంటే యోగా చెయ్యాలి. లక్ష్మీ నరసింహస్వామికి వీళ్ళు పూజ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ ఆర్థికపరమైన బాధలు, శత్రువుల బాధలు, రోగాల బాధలు, ఈ రుణాల బాధలు ఇలాంటివన్నీ తీరడానికి కేతువు గారు షష్ఠ స్థానంలో ఉంటున్నారు, ఆరో స్థానంలో ఉండి ఇంతో అంతో ప్రయోజనాన్ని ఇస్తున్నారు. కానీ ఈ మిగతా గ్రహాల యొక్క బలాలు లేకపోవడం వల్ల అది సరిపోవట్ల. ఆయన ఇచ్చే ఫలితం అంత పూర్తిగా మనకి పూర్తి సంతృప్తికరంగా ఉంటుందంటే ఉండదు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏ దేవతని ఏ దేవుణ్ణి ఆరాధించుకోవాలి అంటే లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించినట్టయితే వీళ్ళ బాధలన్నీ పటాపంచలైపోతాయండి. పంచమ స్థానంలోకి గురువుగారు వచ్చినప్పుడు కాస్త ఊపిరాడినట్టుగా ఉంటుంది. అనేక రకాలుగా స్థిమితం కలగడము, సంతానం వృద్ధి జరగడము, సంతానం చాలా బాగా సంతృప్తికరంగా వ్యవహరించడము, వీళ్ళు కూడా మంత్రోపాసన చేస్తూ ఉన్నట్టయితే సిద్ధి కలుగుతుంది. మంత్రసిద్ధి బాగా మంచిగా జరగడము, పూర్వజన్మ పుణ్యం ఏదో పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం బాగుందండి, అందుకని ఈ గండం గట్టెక్కారు మీరు అని అంటారు. అలాంటి మంచి జరగడానికి అవకాశం ఉంది. మళ్ళీ తిరిగి అక్టోబర్ 31 తరువాత సింహరాశిలోకి గురువుగారు వెళ్ళినప్పుడు రుణాలు పెరుగుతాయి. అక్కడ పరస్పర విభిన్నమైనటువంటి రెండు గ్రహాల కలయిక షష్ఠ స్థానంలో జరుగుతుంది. ఈ రోగాలు, నొప్పులు, బాధలు ఇలాంటివి రావడం కొంత అలాంటివి వస్తూ ఉంటాయి, కొన్ని రకాలుగా తగ్గుతూ ఉంటాయి. పరస్పర విభిన్నం అన్నమాట. వస్తుంది, తగ్గుతుంది, లేదా కాస్త తగ్గింది అనుకుంటే మళ్ళీ వస్తుంది. అలాగా ఆ రెండు రకాల ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ శరీరానికి సంబంధించి అనారోగ్యం అనేదానికి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే దూర ప్రాంత ప్రయాణాలప్పుడు ఆ వ్యయ ప్రయాసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. 10 రూపాయలు ఖర్చు అవుతుంది అన్న చోట 1000 రూపాయలు ఖర్చు అవ్వచ్చు. అంత ఎక్కువ ధనం ఖర్చు అయ్యే అవకాశము, ఏదైనా దెబ్బలు తగిలే అవకాశము, ఎత్తు ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ దగ్గర నుంచి జారి పడే అవకాశము, ఇలాంటివన్నీ ఏ విషయంలో అయినా వివాహాది శుభకార్యాలు కుదురుతాయా? ఆలస్యం అవుతాయి. ప్రయాణాలు చేస్తారా? అందులో కొన్ని ఆటంకాలు ఉంటాయి. అలాగే ఏదైనా ఉద్యోగ జీవితంలో మనకి సంతృప్తిగా ఉందా అనుకుంటే అక్కడ ఏవో కొన్ని ఆటంకాలు కనిపిస్తాయి. ఉద్యోగం వదిలేయాల్సిన పరిస్థితి అయినా ఉంటుంది, లేదా ఉద్యోగంలో ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటుంది. చాకిరీ పెరుగుతుంది, అవమానం పెరుగుతుంది, అపనిందలు పెరుగుతాయి. ఇలాంటివి చాలా వరకు ఉండడానికే అవకాశం ఉంది. హోమం చేసుకోవడం చాలా చాలా మంచిది. లక్ష్మీ నరసింహస్వామి పూజ చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే ఈ రాహుకేతు జపాలు చేయించుకోవడం, లేదా పూజ చేయించుకోవడం, లేదా హోమం చేయించుకుంటే అన్నీ వస్తాయి కాబట్టి పర్వాలేదు. ప్రతినిత్యము ఈ స్తోత్ర పారాయణాలు చదువుకోవడం చాలా చాలా మంచిది. ఇలా హనుమాన్ చాలీసా చదవడము, శివారాధన చేయడము, ఏ పరిహారం కుదిరితే ఆ పరిహారం చేసుకోండి. ఒకవేళ కొన్నాళ్ళు ఒకటి కొన్నాళ్ళు ఒకటి చేసుకుందామన్నా భగవంతుడి మీద గురి పెట్టుకొని కొన్నాళ్ళు ఒకటి కొన్నాళ్ళు ఒకటి అలా అయినా చేసుకోవచ్చు. మనకి ఈ దేవుడు చేయడు ఆ దేవుడు చేయడు అనే భావన ఉండకూడదు. మనకి ఏ భగవంతుడైనా మన అన్ని రకాల ప్రాబ్లమ్స్ని చక్కగా సాల్వ్ చేస్తాడు. భగవంతుడి విషయంలో ఎక్కడ తప్పు ఉండదు. మన భక్తి విషయంలోనే ఈ దేవుడి మీద నమ్మకం లేక ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళడమా అనే లాంటి ఆలోచనలు చెయ్యొద్దు. మన మనసుకి ఈ దేవుడు ఇష్టం, ఆ దేవుడు ఇష్టం, కొన్నాళ్ళు ఇది కొన్నాళ్ళు అది, ఈ రెండు రకాలుగాను స్తోత్రపారాయణాలు చేసుకుంటున్నాము అనే భావనతో ఉండి చేసుకోవాలండి. ఈ సంవత్సరం పొడుగుతా ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ రుణభారాలని తగ్గించుకునే ఏర్పాటు చేసుకోవాలి. ఈ రెండు విషయాల్లోనూ అధిక జాగ్రత్తలు తీసుకోవాలి.